నమస్తే, welcome to Leader TV. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక చాలా ముఖ్యమైనటువంటి ఒక సబ్జెక్ట్ పైన ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది రైతులు ఎదురు చూస్తున్నటువంటి వార్త ఇది. మన లీడర్ టీవీని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లే లైక్ చేయండి, ఇంకా మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ముఖ్యంగా రైతులకి ఈ వీడియో రీచ్ అవ్వడం చాలా ఇంపార్టెంట్ మనకి. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే రైతు భరోసా. అసలు బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే అప్పుడు ఎన్నికలకు ముందు తీసుకొచ్చినటువంటి ఆ రైతు బంధు పథకం ఏదైతే ఉందో దాని మీద గ్రామాలలో ఇలా విపరీతంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎందుకోసం అంటే కేసీఆర్ ఉన్నప్పుడు బరాబర్ వస్తుండే, టెన్షన్గా పడుతుండే, అంటే ఇట్లా పంట కాలం కంటే ముందో లేకపోతే పంట వేసేటప్పుడు కనీసం టైంకి అందేది. దాని ప్రకారంగా మేము అప్పులోని దగ్గరకు పోయి అప్పులు తెచ్చుకోకుండా లేదా అక్కడిక్కడ మిత్తులకు తెచ్చుకోకుండా కిందనో మీదనో ఆ వచ్చిన డబ్బులతోని పెట్టుబడి సాయం కొంత దొరికేది మాకు. దానివల్ల కొంత ఇబ్బందులు పోయేవి. గతంలో ఒకప్పుడు మొత్తం అప్పులు చేసి మాత్రమే వ్యవసాయం చేసే కాలంలోకి వెళ్ళి కొంత విముక్తి కలిగిందని చెప్పి అనుకున్న తర్వాత ఇవాళ వీళ్ళు రైతు భరోసాగా మారుస్తాం, కేసీఆర్ ఇస్తుంది మీకు ఏడ సరిపోతుంది, 5,000 సరిపోతుందా, మేము ఎక్కువ ఇస్తాం, ఇంకా 7,500 ఇస్తాం ప్రతి పంటకు అని చెప్పి ఇలా 6,000 రూపాయలకు కుదించి, పైగా అది ఇవ్వకపోతే, అది కూడా టైంకి రాకపోతే అసలు పంటలు ఎట్లా పండిస్తారు రైతులు, వాళ్ళ పనులు ఎట్లా చేసుకుంటారు, ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మీరు ఇస్తా అని చెప్పడమే కాకుండా నమ్మబలికి టైంలు పెట్టి డేట్లు పెట్టి ఒట్లేసి కింద మీద చేసి మొత్తానికి ఎలా రైతుల నోట్ల మట్టి కొట్టిరని చెప్పొచ్చు ఈ రైతు భరోసా పథకం కింద. అయితే ఇవాళ ఇప్పుడు ఈ వార్త ఎందుకు వచ్చింది, అసలు వార్త ఏంటిది అంటే మనందరికీ తెలుసు, రైతు భరోసా పథకం కింద 6,000 రూపాయలు ప్రతి పంటకి ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిండు. ఆ చెప్పిన ప్రకారంగా వస్తుందా అంటే ఎక్కడ దాకా వచ్చింది అని చెప్పి గ్రామాలలో అడిగితే 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 3 ఎకరాలతోని కథం, దానికి మూడింది, 3 ఎకరాల తర్వాత మూడిపోయింది కదా, దానికి ఇయ్యలేకపోయినరు. 4 ఎకరాలకు అసలు అందలేదు. ఇక దాని గురించి చర్చ, ఎందుకు ఇస్తలేరు, అసలు ఏం సమస్య? మొన్న 25-26 బడ్జెట్లో కూడా పెట్టుకున్నారు ఒక 18,000 కోట్ల రూపాయలు దానికోసానికి. 18,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టుకొని కూడా మరి ఎందుకు ఇస్తలేరు, ఏం రోగం పుట్టింది వీళ్ళకు అని చెప్పి చాలామంది డౌట్ పడుతున్నారు. ఇక్కడ చూడండి, బడ్జెట్ కేటాయింపులల్లా ఉన్నటువంటి రైతు భరోసా 18,000 కోట్లు కనిపిస్తుందా క్లియర్గా? వాళ్ళే చెప్పిండ్రా. అయితే ఈ బడ్జెట్లో పెట్టుకున్నారు. అన్నిటికంటే దారుణమైనటువంటి విషయం ఏంటిదంటే ఇగో ఇక్కడ చూడండి, ఇక ఇక్కడ స్టార్ట్ అవుతుంది. అసలు వీళ్ళు ఆనాడు ఏం చెప్పారంటే ఒక్కొక్క మాట చూస్తుంటే ప్రజలంతా ఆశ్చర్యపోయారు.
ఇదిగోండి రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు, ఆయన వేస్తా అన్న రైతు భరోసా మరి ఎక్కడి దాకా వచ్చిందని చెప్పి ప్రతిరోజు మాకెప్పుడు వస్తుంది మాకెప్పుడు వస్తుంది అని అడుగుతా ఉన్నారు. ఫస్ట్ ఆయన ఏమన్నాడు ఒక్కసారి చూడండి మీరు.
ఈరోజు జనవరి 26 బ్యాంకులకు హాలిడే ఉన్నది. రాత్రి 12 గంటల తర్వాత ప్రతి రైతుకు, రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ భూమి ఉన్న ప్రతి రైతుకు రాత్రి 12 గంటల తర్వాత ప్రతి ఎకరాకు 6,000 రూపాయలతోని మీ ఖాతాల్లో మీ నగదు టకీ టకీమని పడే విధంగా ఈరోజు కార్యక్రమాన్ని తీసుకున్నాం. రైతు భరోసా కార్యక్రమం.
ఈ టకీ టకీ అని వాళ్ళకన్నా పడ్డదా? ఒక ఎకరం వాళ్ళకు టకీ టకీ పడలే, 2 ఎకరాలకు టకీ టకీ పడలే, 3 ఎకరాలకు కూడా పడలేదు. ఎందుకంటే ఆయన చెప్పినాడు ఆదివారం తెల్లారితే మండే నుంచి పడుతుందని చెప్పాల్సింది, సరే ఈ రాత్రి నుంచి పడుతుంది అన్నాడు, ఆ రాత్రి పడలే. ఆ తర్వాత 2 రోజుల నుంచి స్టార్ట్ అయినటువంటి ఆ రైతు భరోసా మెల్లగా మెల్లగా ముక్కి ములిగి ముక్కి ములిగి ఏడదాకా వచ్చిందంటే 3 ఎకరాల దాకా వచ్చింది. ఈ 3 ఎకరాల తర్వాత ఇప్పటిదాకా అది ఏ డేట్ నాడు తెలుసా? జనవరి 26 నాడు మొదలుపెట్టారు. జనవరి 26 నాడు మొదలుపెట్టిన పథకం ఎలా మేలో ఉన్నాం మనం, మే నెల ఆఖరికి వచ్చేసినాము. ఇయ్యాల దాకా కూడా ఆ పైన వాళ్ళకి ఇస్తారా అయ్యారు అనేది క్లారిటీ లేదు. అయితే ఈ వార్త ఏంటిదంటే ఇప్పుడు మరి 3 ఎకరాల పైబడ్డటువంటి రైతులకు సాయం ఎట్లా, అసలు ఇస్తారా అయ్యారా అది చెప్పుండ్రి క్లారిటీగా అని చెప్పి రైతులు డైరెక్ట్గా గ్రామాలల్లా చర్చ చేసుకుంటున్నారు. పైగా కనపడ్డ ప్రతి నాయకుడిని అడుగుతున్నారు. యాక్చువల్గా ఇంకా నిజంగా నేను గతంలో చెప్పినట్టు మనకు వ్యవసాయం చేసే అలవాటు ఉన్న వాళ్ళకి, అంటే ఎడ్లతోని వ్యవసాయం చేసిన వాళ్ళకి, దున్నపోతులతో నాగళ్ళు పట్టిన వాళ్ళకి ఒకటి తెలుసు, అది నడవకపోతే ముళ్ళుగర్రతో పొడిచి నడిపేయాలని చెప్పి తెలుసు. సో ఎగ్జాక్ట్గా ఇక్కడ అదే జరిగింది. ఎమ్మెల్యేలందరినీ అడిగితే వాళ్ళపైన ఒత్తిడి తెస్తే ఏమా ఎప్పుడు ఇస్తారు మా రైతు భరోసా, గతంలో రైతు బంధు టైంకు పడుతుండే, మీకు రైతు భరోసా ఇయ్యడం చేతనైతలేదా, లేకపోతే ఏమైతుంది మీతో అయితలేదు, మరి లేకపోతే దిగిపోండ్రి అనే కాడ దాకా వచ్చారు. కాబట్టి ఎలా ఈ వార్త వచ్చింది. ఇప్పుడు 25 తారీఖు నుంచి రైతు భరోసా అంటారు. ఎట్లా నమ్మమంటారు చెప్పురు మిమ్మల్ని. 25 తారీఖు నుంచి రైతు భరోసా ఏంది? 25 తారీఖు, 25 తారీఖు ఆదివారం. ఎట్లా నమ్మొచ్చు మిమ్మల్ని? గ్యారంటీ ఏమున్నది? బడ్జెట్లో పెట్టుకుంటారు, కేటాయింపులు జరిపినామని చెప్తారు, పైగా 3 ఎకరాల దాకా వేస్తారు. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏంటిదంటే ప్రతి మండలంలో మీరు యాద్ చేసుకోండి, లేదా మీరు ఎక్కడన్నా ఎంక్వైరీ చేసుకోండి, ప్రతి మండలంలో వాళ్ళు తీసుకున్నటువంటి ఏదైతే ఒక విలేజ్ ఉందో పైలట్ విలేజ్, ఆ పైలట్ విలేజ్లో అందరికీ పడ్డది, అన్ని ఎకరాలకు పడ్డది రైతు భరోసా. మరి వాళ్ళు చేసిన పుణ్యమైంది, మేం చేసుకున్నటువంటి పాపం ఏందని ఇలా రైతులు అడిగితే చెప్పడానికి ఒక్కడు దిక్కులేడు, ఒక్కరికి ధైర్యం లేదు.
ఒక్కడు మాట్లాడడు. చివరికి రైతులే వాళ్ళంతల వాళ్ళు రోడ్ల మీదకి వచ్చో లేకపోతే ఎక్కడికక్కడ ఏ లగ్గం కాడ కనబడ్డా, ఏ సావు కాడ కనబడ్డా ఎమ్మెల్యేలను నాయకులను పట్టుకొని అడిగితే ఇవాళ వాళ్ళకు రైతు భరోసా ఇస్తామని చెప్పి ఇప్పుడు చెప్తా ఉన్నారు. మీరు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ దొంగ నాటకాలని వాళ్ళందరికీ అర్థమవుతా ఉంది. ఒక్కసారి ఇది దాటినాక, ఇది అయిపోయినాక, ఎన్నికలు అయిపోయినాక మిగిలిన 3.5 ఏళ్ళల్లా రైతు భరోసా మీరు వేస్తారంటే ఒక్కనికన్నా నమ్మకం ఉన్నదా ఈ రాష్ట్రంలో? వ్యవసాయ శాఖ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఉండదు, ప్రజాప్రతినిధులకు ఆయన తరకలేదు, మీడియాకి ముచ్చట చెప్పరు, మంత్రి తుమ్మమొద్దు లెక్క తుమ్మల నాగేశ్వరరావు సపడే కూర్చుంటాడు. ఈ ముఖ్యమంత్రి మాట్లాడతాడు అన్నాడు, మీకు యాదికుండాలే. కేసీఆర్ చెప్తుండు మేము వస్తే రైతు భరోసా రైతు బంధు బంద్ అవుతుంది అని చెప్పిండు, మేమేమన్నా దివానాగలమా అని అన్నాడు. ఇవాళ దివానాగాళ్ళు ఎవడు తేలిపోతలేదా? తేలిపోలేదా? ఇంతకంటే క్లారిటీ కావాలన్నా ఇంకా మీ ఇంకా గ్రామాలలో పోయి ఒక్కసారి చూడరు, ఇంతకంటే ఎక్కువ మాటలు చెప్తా ఉన్నారు, ఇంతకంటే ఎక్కువ అంటా ఉన్నారు మిమ్మల్ని. ఇప్పుడు వీళ్ళు ఏమని చెప్తా ఉన్నారంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఇక అల్కగా దొరికినాయి. ఇక ఇదేంటంటే ఏమనంటే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, మనం ఇప్పుడు కనుక రైతు భరోసా వేయకపోతే మనం ఆగమైపోతాం, కాబట్టి ఇప్పుడు వేసేయండి. ఏమి ఉద్దర మనుషులు లెక్క కనబడుతుర్రా లేకపోతే ఎట్లా కనబడుతుర్రు రైతులు అంటే? ఏమైపోయింది అసలు? బిచ్చగాళ్ళ లెక్క కనబడుతుర్రా మీరు? అంటే ఈ టైంకు మీరు వాళ్ళకు బిచ్చం వేసినట్టు వేసి ఆ తర్వాత ఎగబెడదామని చూస్తుర్రా? అంటే ఆ తర్వాత మిమ్మల్ని అడిగేటోడు ఎవడు లేడు అనుకుంటుర్రా? ఏం తమాషాలు ఇవి? చేయడం చేత కాకపోతే దిగిపోవాలి. ఎక్కేటినాడు ఎన్ని మాటలు చెప్పిండ్రు, ఎన్ని సుద్దులు చెప్పిండ్రు. ఇంత పనికి మాలిన దద్దమ్మలనా మేము ఇలా గెలిపించుకున్నదని చెప్పి బాధపడుతున్నటువంటి రైతులను చూస్తే తెలుస్తుంది మీకు. రుణమాఫీ అన్న సక్క చేసి సచ్చిర్రు అంటే అది సగం విడిచిపెట్టారు. ఇక దాని గురించి అడిగేటోడే లేడు, ఇక అది గంగలో కలిసిపోయింది. అది రైతు భరోసా చక్కగా వచ్చేదాన్ని కూడా మీరు ఆపి ఎందుకు ఇట్లా నాశనం పట్టినరు? ఇప్పుడు ఇంకా ఎన్ని మాటలు చెప్తారంటే ఇగో ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మళ్ళీ సాగుకు యోగ్యమైన వీళ్ళు ముచ్చట ఫస్ట్ ముచ్చట మీరు వినాలి. రైతు భరోసాకి స్లాబ్ అన్నారు, స్లాబ్ పెట్టలేకపోయినరు, ఎందుకంటే పెడితే మమ్మల్ని బండకే సుత్తుకుతారని అర్థమైపోయింది. కాబట్టి అలా ఏం చేశారంటే the slab ఇడిచిపెట్టేసి ఇక సాగుకు యోగ్యమైన ప్రతి భూమికి ఇస్తామని చెప్పారు. సాగుకు యోగ్యమైన భూమిని ఎట్లా గుర్తుపడతారా అసలు మీతో ఎట్లయితుంది, మీరు ఎప్పుడు చేస్తారా, రిపోర్ట్ ఎప్పుడు ఇస్తారా అని అన్నందుకు లాస్ట్కు చివరికి కొన్ని పక్కకు పెట్టిరుగా, ఏది రాళ్ళు రప్పలు గుట్టలు కొండలు అనుకుంటా ఆ పనికిరాని భూములు అని పేర్లు పెట్టి కొన్నిటికి పక్కకు పెట్టిరు. రియల్ ఎస్టేట్ వెంచర్లను అవో ఇవ్వో పక్కకు పెట్టి ఇక్కడ ఎన్ని లక్షల ఎకరాలు తెలుసా, ఎన్ని కోట్ల ఎకరాలు తెలుసా? 1.5 కోటి ఎకరాలు మన రాష్ట్రంలో ఇవ్వాలి. 1.5 కోటి ఎకరాలకి రైతు భరోసా అందాలే వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం. కానీ ఇప్పటిదాకా వచ్చింది కానీ 84 లక్షల ఎకరాలకే వచ్చింది. మరి మిగిలిన సగం అన్ని గింతేనా? అన్నిట్లకి ఇదేనా? సగం సగం. అరే మరి అన్నిట్ల సగం అయితే మీరు అసలు ఎందుకు ఎక్కాలి? మీరు ఎందుకు చేయాలి? మీతో ఏమవుతుంది? ఇంత చాతగాని దద్దమ్మ లెక్క ఎందుకు ఇట్లా తయారైపోయినరు? ఈ మాత్రం కూడా చేయలేనప్పుడు మిమ్మల్ని ఎట్లా నమ్ముతారు చెప్పండి? అసలు ఈ రాష్ట్రాన్ని మీరు ఆ రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసాని కూడా సరిగ్గా అందియనప్పుడు అసలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను ఉద్ధరిస్తారంటే ఎవరు నమ్మాలి? ఎట్లా నమ్మాలి? నమ్ముతారా? నమ్మకం అవుతుందా? ఇంకా సగం మందికి ఎగన పెడితే ఇంకా సగం మందికి రానే రాకపాయ్. పోయిన పంట అది గతంలో, అది గతం అది అయిపోయింది. మరి మొన్న ఎప్పుడు ఇవ్వాలనే అసలు రైతు భరోసా? ఇవాళ ఏం నడుస్తుంది? కోతలు అయిపోయి కళ్ళాలకు వడ్లొచ్చి కొంతమంది కాంటలు కూడా పెట్టేసి అమ్ముకున్నాక ఇప్పుడు రైతు భరోసా ఏంది నాకు అర్థమవుతలేదు. ఇప్పుడు వ్యవసాయం ఏంది నాకు తెలుస్తలేదు. అంటే ఇప్పుడు మీరు ఎప్పటికీ ముందు పంటక వెనక పంటక, లేకపోతే ఇట్లా కన్ఫ్యూజ్ చేసి ఇట్లిస్తాం అట్లిస్తామని చెప్పుకుంటా ఇప్పుడు ఇంత అప్పుడు ఇంత ఇచ్చి ఆయన ఆగం చేసేస్తారా? ఇది అర్థమవుతలేదు అసలు. బడ్జెట్ లేదు, ఇదొక పెద్ద అబద్ధం, అబద్ధంతో పాటు పెద్ద తప్పిదం ఇది. వాళ్ళు చేసిన తప్పిదమే ఇది. బడ్జెట్ లేదు, బడ్జెట్ ఉంది. ఓకే, ఈ క్లారిటీ ఎవరికి ఉండాలి? ఫస్ట్ బడ్జెట్ ఉందా లేదా అనేది ఎవరికి ఉండాలి క్లారిటీ? మీకు ఉండాలి. ఎన్నికలప్పుడు ఏం తెలుసుకున్నారు మరి మీరు? ఎన్నికలప్పుడు ఎట్లా చెప్పారు మరి మీరు? ఏ ఉద్దేశంతో చెప్పారు అంటే రైతులను ఎట్లయినా సరే మోసం చేయొచ్చు, ముంచేయచ్చు, మమ్మల్ని ఎవడో అడగడనుకొని మీరు డిసైడ్ అయిపోయారు. ఇవాళ ప్రశ్నలు వస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నారు. చివరికి మన ఎమ్మెల్యేలను మనం అడుక్కుంటే ఆ ఎమ్మెల్యేలు పోయి ఒత్తిడి చేస్తే తప్ప ఇలా రైతు భరోసా రాదట. ఏం ప్రభుత్వం, ఏం లెక్క, ఏం పత్రం, ఎడిపోతా ఉన్నది? దీన్ని ఎందుకు మాట్లాడతలేరు? అడిగేట వాళ్ళ నోర్లన్నీ ఎక్కడ పోయినాయి? మరి ఎప్పటిదాకా ఇట్లా? ఎవరి పైసలు ఇస్తుర్రు? ఎవరి జేబులలోకి వెళ్ళి ఇస్తుర్రు? ఎవరి ఫామ్ హౌస్లు అమ్మిస్తుర్రు? ఎవరి భూములు అమ్మిస్తుర్రు? పోనీ ఇది రైతు భరోసా అంటే ఏంటిదే అసలు? ఏం మీరేమన్నా పుణ్యానికి ఇస్తున్నారు రైతులకి? రైతు ఎంత కష్టపడితే ఇలా మన నోటికి బుక్క వస్తూ ఉన్నది, లేకపోతే ముద్ద వస్తూ ఉంది అని ఆలోచన ఒక్కరికన్నా ఉందా? సోయి ఉందా? తెలివి ఉండాలి కొంచెమన్నా మాట్లాడేటప్పుడు. ఇక తీరా చూడు, రైతు భరోసా ఇవ్వకపోతే ఏమవుతుంది అనే దాన్ని ఇక్కడ రాసిర్రయ్య. రేవంత్ ప్రభుత్వం రైతు భరోసా నిధులు పంపిణీ విషయంలో ఎక్కువ విమర్శలు ఎదుర్కొంటుందని అధికార పార్టీ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తారు. ఎందుకు ఎదుర్కోదు మరి? ఎక్కువ ఉన్నదే దాని చుట్టుపక్కల రుణమాఫీ యాక్చువల్గా చాలా ఉండే, దాని కాస్త ఏం తీసుకొచ్చారంటే మేము అయిపోయింది చేసేసామని ఆయనతో దాని అట్లా బొందబెట్టిరు. పైన ఉన్న సంగతి చెప్పలేదు. పైగా ఇప్పుడు రైతు భరోసాకి వచ్చేసరికంటే ఇగిస్తాం అగిస్తామని చెప్పి ఏం ఆశ పెట్టి చంపుతారా రైతులని ఈ నాయకులు? మార్చి 31 పోయి ఎన్ని రోజులు అయిపోయింది?
2 నెలల కాలం అవుతుంది. మార్చి 31 లోపు బరాబర్ అందరి అకౌంట్లలో జమ చేస్తామని చెప్తారు. ఇప్పటిదాకా దాని గురించి మాట్లాడటం లేరు. అయితే ఇక్కడ పైన ఉన్నటువంటి నేను ఇందాక చెప్పినటువంటి ఎకరాలు ఏవైతే ఈ పైలట్ విలేజెస్ ఉన్నాయో ఆ పైలట్ విలేజెస్లో ఏం చేశారంటే, నాకు ఇన్ఫర్మేషన్ ఉన్న కాడికి 14-15 ఎకరాలు ఎవరికైనా అంటే హయ్యెస్ట్ ఉంది కదా, వాళ్ళకు కూడా రైతు భరోసా పడ్డది. మండలంలో వాళ్ళకి ఎట్లా పడుతుంది ఒక గ్రామంలో, మిగిలిన గ్రామాలలో మిగిలిన రైతులందరికీ ఎందుకు పడదు, వాళ్ళకి ఎప్పుడు వేస్తారు అది అడుగుతా ఉన్నారు. అయితే వీళ్ళట లగ్గాలకు ముహూర్తాలకు ఊర్లకు పోతుర్రు ఎమ్మెల్యేలు, ఆయనతో ఫటాఫట్ మళ్ళీ ఊరికొచ్చేస్తారు హైదరాబాద్కి. ఎందుకంటే ఆడ ఉంటే అడిగేటోళ్ళు ఎక్కువైపోయారు. ఖచ్చితంగా అడుగుతారు, కడిగి పాడేస్తారు మిమ్మల్ని, అడుగుడు కాదు. ఇంకా మీరు చెప్పిన మాటలకు మీ అప్పటి మీ దొంగ హామీలకి ఎన్ని మాటలు చెప్పారు తెలుసా మనందరికీ. క్యాలీఫ్లవర్లు కాదు ఇక, అంతకంటే పెద్ద ఇంకేమన్నా ఉంటే కూడా పెట్టిర్రు అప్పుడు. అంత దారుణమైనటువంటి పరిస్థితి. ఇగో చూడండి,
కేసీఆర్ అంటున్నాడు కాంగ్రెస్ వస్తే రైతు బంధు బంద్ అవుతుందని. ఎందుకు బంద్ అవుతుందే? మేమేమన్నా దివానగాలమా? మాకేమన్నా ధమాక్ లేదా? రైతుల కష్టాలు మాకు తెలియదా? రైతులకు కరెంటు బంద్ అవుతుంది, రైతు బంధు బంద్ అవుతుందని కేసీఆర్ మాట్లాడుతున్నాడు. కేసీఆర్ మతి లేకుండా మాట్లాడుతుండో మందేసి మాట్లాడుతుండో నాకైతే తెలియదు, కానీ కేసీఆర్ మాటలు ఎవరు నమ్మే.
మందు గురించి చెప్పాలంటే మస్తుగున్నది. అయితే ఇక్కడ తను మాట్లాడే మాటలను బట్టి చూడండి, ఆనాడు మేమేమన్నా దివానాగాలమా, మాకేం తలకాయ లేదా అని చెప్పిండు. ఇలా ఎవరికి తలకాయ ఉంది, ఎవడు దివానాగాడు క్లియర్గా అర్థమవుతా ఉంది. మరి ఆ రోజు మేము వస్తే బంద్ అవుతుందని అంటా ఉన్నారు, అది తప్పు, మేమేం దివానాగలమా అని చెప్పిన వీళ్ళు ఇలా మరి ఇప్పటిదాకా దాని గురించి మాట్లాడకపోగా, అసలు ఇస్తారా ఇయ్యరా క్లారిటీ ఇవ్వకపోగా ఇప్పుడు డేట్లు పెట్టుకుంటూ వస్తూ ఉన్నారు. ఇగో ఎన్నికల ముందు ఏం చెప్పారు చూడు,
రెండవ డిక్లరేషన్, ఇందిరమ్మ రైతు భరోసా పథకం తెచ్చి భూమి కలిగిన రైతులకు, కౌలు రైతులకు ప్రతి ఎకరాకు ఏడాదికి 15,000 రూపాయల పెట్టుబడి సాయం అందిస్తాం.
నువ్వు గ్రేట్ దొరా, నువ్వు నిజంగా నిజంగా గ్రేటే.
రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా పథకం కింద
చెప్పు వస్తలే.
నిధులను ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వం రైతు బంధు పథకంలో భాగంగా సంవత్సరానికి 10,000 ఇస్తే,
అప్పుడు చెప్పినట్టు చెప్పాలి గట్టిగా. మేము 15 ఇస్తాం.
మా ప్రభుత్వం ప్రజాపాలనలో
రైతులందరికీ సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది.
అయిపోయి ఇచ్చుకపోయి నిర్ణయం తీసుకున్నారు. ఏం నిర్ణయము, ఎవరి నిర్ణయము, ఎందుకు తీసుకున్నారు అంటే ఇస్తామని చెప్పుడు మీ వంతే, ఇయ్యమని ఎగబెట్టుడు మీ వంతే, మధ్యలో ఆగం చేసుడు అంటే ఆగమవుడు ప్రజల వంతు అన్నట్టు, రైతుల వంతు అన్నట్టు. ఏంది ఇది చూడురిగా, ఎంత సింపుల్గా, ఇంత నిస్సిగ్గుగా, ఇంత దారుణంగా, మాకు అసలు ఏ సిగ్గు లేదని చెప్పి డైరెక్ట్గా ఒప్పుకున్నట్టే కనిపిస్తూ ఉంది. ఆనాడేమో ఒక్క పంటకి ఇస్తారా, రెండు పంటలకి ఇస్తారా, మేము మూడు పంటలకి ఇస్తామని చెప్పి నీతులు వాళ్ళు వేసిన కాంగ్రెస్ నాయకులు ఇవాళ మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? 12,000 వచ్చిందా చక్కగా అంటే ఇక దాని గురించి ముచ్చట. ఇప్పుడు అసలు ముచ్చట మనకు గది. అప్పుడేమో ఇట్లా దొంగ మాటలు చెప్పిండ్రు, ఇంకా అప్పుడు ఇంకా మస్తు చెప్పిండ్రు. అసలు అవన్నీ వింటే మనకు అబ్బా అచ్చరా ఇక నోట్లో పెట్టరా, ఇక అయిపోయారా, ఇక తింటిమ్రా, ఇక ఖర్చు అయిపోయారా అన్నట్టుండే. ఏమైంది చూడరు ఇంకా అప్పుడు.
ఇప్పుడు తీసుకుంటే 10,000 వస్తుంది రైతు బంధు.
అయ్యో జర్రాగురు ఇప్పుడు తీసుకుంటే 10,000 రేపు వస్తా ఆయనతో మేము వచ్చినాక మొత్తానికి ఎగబెడతాం అని ఆయన అనబోయిండు. కానీ ఆ రోజు మర్చిపోయి ఆయనతో ఎక్కువ అని చెప్పిండు, మనం ఆయనతో నమ్మినాం. ఆయన యాక్చువల్గా మనసులో అదే ఉంటుండే, దివానాగాలే కదా. మళ్ళీ నేను అంటున్నాను అనుకో, రైతులు అంటున్నారు. ఇగో
బంధు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 15,000 వస్తాయి.
వా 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 సూపర్ ఎక్సలెంట్, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 15,000 వస్తుంది, వచ్చేసింది ఇక అయిపోయా. మనమంతా పెరగన్నం తిని అరుగు మీద వండుకోవచ్చు, ఆరామ్సే బాయిల కాడ తువ్వాల పెట్టుకొని పండుకోవచ్చు, సూపర్. ఇక వచ్చేసాయి మనకు పైసలు. ఇక ఇది ఇలా లెక్క, ఇలా పత్రం, ఇలా తరీకా.
Rythu భరోసా
ఇట్లా మస్తు చెప్పిండు. ఇక టకీ టకీ మనం పడతాయి అన్నాడు. ఆ టకీ టకీ లేదు, ఏ టికి టికి లేదు, ఏది లేదు. చివరికి అసలు ఆ రైతు భరోసా వస్తుందా రాదా అని కూడా కొంతమందికి అనుమానం ఉండి వదిలేసిర్రు. అయితే ఇప్పుడు వీళ్ళు చెప్పిన ఈ వార్త ఏంటిదంటే 25 తారీఖు నుంచి వస్తుంది అని చెప్తున్నారు. నమ్మొచ్చునా? ఇప్పటికే చాలామంది కాకెత్తుకపోయిందా, దొంగలు ఎత్తుకపోయినరా రైతు భరోసా, ఇక రాదేమో, రైతు భరోసాకి రామ్ రామ్, ఇవన్నీ రైతు బంధుకు రామ్ రామ్, ఇవన్నీ కూడా మాట్లాడుకుంటారు. సిగ్గుంటే ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని స్థానిక సంస్థల ఎన్నికల కోసమే కాదు, రైతులు కష్టపడి పంట పండించకపోతే మనము బువ్వ తినలేము అన్న జ్ఞానం ఎవరికన్నా ఉంటే, సిగ్గు శరం లజ్జ లాంటివి ఏమన్నా మిగిలి ఉంటే, లేవని మాకు తెలుసు, ఇప్పుడు ఇంకేమన్నా ఎవరికన్నా మిగిలి ఉంటే కనీసం రైతులకి ఈ రైతు భరోసా బరాబర్ ఇద్దాం. కనీసం కనీసం వచ్చేసింది లాస్ట్కి. ఇంకా ఏమన్నా చేద్దాం, పైగా సబ్సిడీల గురించి, లేకపోతే ఇంకా మిగిలిపోయిన రుణమాఫీ గురించి, లేకపోతే సన్నవడ్ల బోనస్ గురించి, లేకపోతే మొన్న అమ్మిన వడ్ల పైసల గురించి ఇవి అడుగుడే లేదు. ఇక ఫస్ట్ మీరు ఇస్తా అన్నటువంటి రైతు భరోసా ఏదైతే ఉందో సగం మందికి పెట్టి సగం మందికి ఎండబెట్టకూరి, మిగిలిన వాళ్ళందరికీ కంప్లీట్ చేయరు. దయచేసి లేకపోతే మాత్రం సుమా గ్రామాలలో పోతే మీ ఎమ్మెల్యేలను తరుముడు కాదు, ఉత్తగానే బదనామవుతారు. ఇప్పటికే అయిందేదో అయిపోయింది, ఏడు దాకా రావాలనో ఆడదాకా వచ్చేసింది. ఇక బట్టలు చింపి మీ ఈపులు వలగొట్టేదాకా చూసుకోకుర్రని గ్రామాలలో అంటా ఉన్నారు. జాగ్రత్త పడుండ్రి. ఇప్పటికీ 25 తారీఖు అంటే ఆదివారం 26 నుంచి అన్న క్రెడిట్ చేయండి. ఎంతలోపు క్రెడిట్ చేస్తారు? పైగా ఏమైనా సీలింగ్ ఏడిచిందా? 6 ఎకరాల, 10 ఎకరాల, 20 ఎకరాల, లేదా అందరికీ వేస్తున్నారా? మరి పక్క గ్రామాలలో మీరు ఏదైతే పైలట్ విలేజ్ అని తీసుకున్నా అక్కడ అందరికీ పడ్డట్టు ఇక్కడ అందరికీ పడతాయా? పడితే అసలు ఎన్నటికి? ఇట్లా గీ 4 ఎకరాల వరకు అంటే 4 నెలలు టైం తీసుకున్నారు అంటే మీరు వేసే 20 ఎకరాల రైతు అయితే ఇక కళ్ళు చీపురు పుల్లలు పెట్టుకుని కూర్చోవాలి, ఇక ఎదురు చూడాలి, ఇక పడతాయి ఆగపడతాయి అని చెప్పి. సిగ్గుండాలి, సిగ్గుండాలి అని అంటున్నారు. మాట్లాడిన మాటలకి, ఇలా చేస్తున్న పనులకి, మీ ఇచ్చిన హామీలకి, ఆ నెరవేరుస్తున్న విధానానికి.